రాష్ట్రంలో ఎన్నికల ప్రచారాన్ని కమలం పార్టీ హోరెత్తిస్తోంది. అభ్యర్థుల నామినేషన్ పత్రాల సమర్పణకు కేంద్ర మంత్రులు, భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల రాకతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. మరోవైపు లోక్సభ ఎన్నికల్లో అధిక స్థానాలు గెలిచి మళ్లీ పట్టు నిలుపుకోవడమే లక్ష్యంగా భారాస తీవ్రంగా శ్రమిస్తోంది. సమావేశాలు, రోడ్ షోలతో అభ్యర్థులు జనంలోకి వెళుతున్నారు. తమ హయాంలో చేపట్టిన అభివృద్ధిని వివరిస్తూ ఓట్లు అడుగుతున్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో దక్షిణాదిన పాగా వేసేందుకు తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలిచే లక్ష్యంతో భాజపా ప్రచార జోరు కొనసాగిస్తోంది. రాష్ట్రంలో రెండంకెల సీట్లు కైవసం చేసుకోవాలనే ధ్యేయంతో వ్యూహాల్ని అమలు చేస్తోంది. అందుకు తగ్గట్టుగా భాజపా స్టార్ క్యాంపెయినర్లుగా నియమితులైన వారిని రాష్ట్రానికి రప్పించి ప్రచారం చేయిస్తోంది. వీరితో పాటు రాష్ట్రానికి చెందిన కిషన్ రెడ్డి, లక్ష్మణ్, బండి సంజయ్, డీకే అరుణ, రాజాసింగ్, మురళీధర్రావు, పొంగులేటి సుధాకర్ రెడ్డి, గరికపాటి మోహన్ రావు, ఈటల రాజేందర్, ఏలేటి మహేశ్వర్రెడ్డిలను స్టార్ క్యాంపెయినర్లుగా నియమించింది. హైదరాబాద్లో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తున్నారని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్కు భాజపా హైదరాబాద్ అభ్యర్థి మాధవీలత ఫిర్యాదు చేశారు. గోవధను ప్రోత్సహించేలా ప్రసంగిస్తూ హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తున్నారని ఆమె ఆరోపించారు.
హిందువుల మనసులను నొప్పించడానికి దైవంగా భావించే ఆవుని కాట్తే రహో కాట్తే రహో బీఫ్ జిందాబాద్ అని అనడం జరిగిందో, దీనివల్ల హిందువుల మనసుని రెచ్చగొడుతున్నట్టు అమర్యాద పూర్వకంగా ప్రవర్తిస్తున్నది మాత్రమే కాకుండా మళ్లీ మళ్లీ ద్వేషపూరితమైనవి దీని మాత్రమే తన ఓటు బ్యాంకుగా వాడాలని నిర్ణయించుకున్న ఏఎంఐఎం అధినేత అసదుద్దీన్ గారిపై ఈరోజు మేము ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ దర్జ చేశాము. ఇటువంటి అన్యాయ స్థితిలో బీజేపీ నుంచి ధర్మబద్ధంగా పోరాడాలనుకున్న నాలాంటి వాళ్ళకి న్యాయం జరుగుతుందా? ప్రజలకే నేను ఇది విన్నవించుకోదలుచుకున్నాను.
నల్గొండ భాజపా అభ్యర్థి సైదిరెడ్డి నామినేషన్ ర్యాలీలో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు పాల్గొన్నారు. నల్గొండ అభివృద్ధి భాజపాతోనే సాధ్యమని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కరీంనగర్ భాజపా అభ్యర్థి బండి సంజయ్ నియోజకవర్గ ముఖ్యనేతలు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. కరీంనగర్కు పదేళ్లలో కేసీఆర్ ఏం చేశారో చెప్పాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు. నిజామాబాద్లో భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ప్రచార జోరును పెంచారు. నందిపేట్ మండలం ఖుద్వాన్పూర్లో అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా రైతుల పరిస్థితి మారలేదని పేర్కొన్నారు. జహీరాబాద్ లోక్సభ భాజపా అభ్యర్థి బీబీ పాటిల్ నామినేషన్ ర్యాలీలో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పాల్గొన్నారు. తెలంగాణను ఇన్నాళ్లు అవినీతి పార్టీలు దోచుకున్నాయని ఆరోపించిన ఆయన రాబోయే ఎన్నికల్లో అన్ని సీట్లు భాజపా గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
एक भ्रष्ट बी आर एस की सरकार तो निकाली, लेकिन जो नई सरकार आई है उसने भ्रष्टाचार रोकने के लिए कोई कदम नहीं उठाया। प्रधानमंत्री मोदी जी ने ये संकल्प लिया है कि भारत अब एक विकसित देश बनेगा और विकसित देश भारत तभी बनेगा जब भारत भ्रष्टाचार मुक्त होगा, जब तुष्टिकरण की राजनीति बंद होगी, सभी को समान न्याय मिलेगा, सब सुख सुविधा मिलेंगी, तो हर एक का अधिकार है।
సికింద్రాబాద్లో భారాస ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు.
మహబూబ్నగర్లో భారాస లోక్సభ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. పదేళ్లలో భారాస చేసిన అభివృద్ధే తనను మళ్లీ గెలిపిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. జగిత్యాల జిల్లా మల్యాల రోడ్ షోలో కరీంనగర్ భారాస అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ పాల్గొన్నారు. కరీంనగర్ స్మార్ట్ సిటీకి నిధులు మంజూరు చేసిన ఘనత బోయినపల్లి వినోద్ కుమార్కే దక్కుతుందని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఉద్ఘాటించారు. భువనగిరి భారాస అభ్యర్థి క్యామ మల్లేష్ ఆధ్వర్యంలో జిల్లా భారాస కార్యాలయంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. భువనగిరిలో భారాస గెలుపు ఖాయమని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.